Karimnagar జిల్లా చిగురుమామిడి మండల పరిషత్లో ఇందుర్తి సెక్రటరీ ఇనుకొండ వెంకటరమణారెడ్డి రిటైర్మెంట్ సందర్భంగా వేడుకలు సమావేశం నిర్వహించారు. కార్యదర్శిగా ఇరవై ఏళ్ల పాటు సేవలందించిన ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీలు రవీందర్, జెడ్పీటీసీ అందస్వామి, సింగిల్ విండో మాజీ చైర్మన్ రామ్ గోపాల్ రెడ్డి, తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ కాజా మొయినుద్దీన్, ఇందుర్తి జీబీ కారోబార్ శంకరాచారి, విష్ణమాచారి తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉంటుంది, అది ఎక్కడైనా చూస్తూ ఉంటారు. కానీ నాకు తెలిసి పంచాయతీ కార్యదర్శులలో ఒక అద్భుతమైన నాకు వెంకటరమణ ఏ అంతర్గతంగా ఒక షాడో రెండు వేల ఒకటి మొట్టమొదటిసారి నేను సినిమా హెడ్ క్వార్టర్ సర్పంచ్ అయినప్పుడు నాకు ఒక గురువు అని చెప్పుకోవచ్చు రాజకీయ గురువు. అందుకే అప్పుడే కొత్తగా సర్పంచ్ అయ్యాను కాబట్టి మాకు అసలు ఏం తెలియదు. కొత్తగా ఇరవై ఐదు సంవత్సరాలు.
మాదిరిగానే ఆ ముల్కనూరు గ్రామంలో ఏ ఒక్కరు కూడా ఇంత తేడా లేకుండా మనం మంచి పనులు చేసినాం. అందరికీ నా రెండు వందల నలభై రెండు నలభై ఏడు ఇండ్లు వాస్తవంగా పేదలను గుర్తించినాం. అయినా ఇంకొక కొంతమందికి ఇచ్చేది వాస్తవంగా అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇయ్యలేదు. వాస్తవంగా పెన్షన్ అందరు సర్పంచ్లకు అనుకూలంగా ఉన్నా, వాళ్ళు నాకు అనుకూలంగా ఉన్నా, నేను ఏం చెప్పినా నేను వయసులో చిన్ననైనా నాకంటే పెద్దోళ్ళు గెలిచింది. ఇప్పుడు చిగురుమాట రామారెడ్డి పాండ్య రామారెడ్డి గారు చేసింది, ఎంపీ ఎంపీటీసీ ప్రభాకర్ రెడ్డి, దాదాపుగా అన్ని గ్రామాలల్లో ఏ ఏ ఒక్క సర్పంచ్ కానీ ఏ ఒక్క ఎంపీటీసీ కానీ నేను ఏ సూచన చేసినా ఆ సూచన ప్రకారంగా నేను కానీ నాకు ఇది అట్లా కాదు ఇట్లా అని చెప్పిన వాస్తవంగా కానీ అందరూ నేను అంటే నేను నాకు తెలిసిన కాడికి నేను కరెక్టే చెప్పినా కానీ తప్పు మాత్రం ఏ రోజు తప్పు తప్పు వడ్డీ లేదు. గ్రామంలో అభివృద్ధి జరగాలని ఈ పదేళ్ళు పోవాలి ఇట్లా పోవాలని చెప్పని చెప్పుకుంటూ గౌరవ పెద్దల సహాయ సహకారాలు అందరి అన్ని గ్రామాలలో నాకు అందించారు. పోతే ఒక్కొక్క వాస్తవంగా గ్రామాలలో పెన్షన్ల విషయాల్లో కానీ ఏ విషయంలో కానీ నాతో అయిన కాడికి నేను అన్ని గ్రామాలలో.